Hello students, welcome back to our channel. ఈ వీడియోలో ఏపీడిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ చూద్దాం. మెగా డిఎస్సి సర్టిఫికేట్ల పరిశీలన వాయిదా అంటూ ఈనాడు న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన న్యూస్ ఆర్టికల్ చూద్దాం. మెగా డిఎస్సిలో ఎంపికైన అభ్యర్థుల సర్టిఫికేట్ల పరిశీలన మంగళవారానికి వాయిదా పడింది. ముందుగా ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం సోమవారం నుంచి ప్రారంభం కావాల్సి ఉండగా దాన్ని వాయిదా వేసినట్లు పాఠశాల విద్యాశాఖ ఆదివారం రాత్రి ప్రకటించింది. ఇప్పటికే డిఎస్సి మెరిట్ జాబితాను పాఠశాల విద్యాశాఖ విడుదల చేసింది. డిఎస్సిలో వచ్చిన స్కోరుతో పాటు అర్హులైన వారందరికీ ర్యాంకులు కేటాయించారు. రిజర్వేషన్లు, స్థానికత ఆధారంగా ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులకు నిబంధనల ప్రకారం కాల్ లెటర్లు జారీ చేయాల్సి ఉంటుంది. ఎలాంటి సాంకేతిక ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు అధికారులు ఒకటికి రెండు సార్లు జాబితాలను పరిశీలిస్తున్నారు. విద్యాశాఖ మొదట ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఆదివారం అభ్యర్థుల లాగిన్కు కాల్ లెటర్లు పంపించి సోమవారం సర్టిఫికేట్ల పరిశీలన చేయాల్సి ఉండగా కాల్ లెటర్ల ప్రక్రియ ఆలస్యం కావడంతో సర్టిఫికేట్ల పరిశీలన వాయిదా పడింది. కాల్ లెటర్లను సోమవారం ఉదయం నుంచి అభ్యర్థుల లాగిన్లో ఉంచనున్నారు. రేపటి నుండి సర్టిఫికేట్ల పరిశీలన అంటూ ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన న్యూస్ ఆర్టికల్ చూద్దాం. మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేయండి. డిస్క్రిప్షన్లో మా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇచ్చాము, అందులో జాయిన్ అయ్యి ఏపీ టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఫ్రీ ఆన్లైన్ టెస్టులు రాయండి. డిఎస్సి కాల్ లెటర్లలో జాప్యం. డిఎస్సి మెరిట్ అభ్యర్థుల సర్టిఫికేట్ల పరిశీలన మంగళవారం నుంచి చేపట్టనున్నట్లు పాఠశాల విద్యాశాఖ అధికారులు వెల్లడించారు. కాల్ లెటర్ల విడుదలలో ఏర్పడిన జాప్యంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఆదివారం కాల్ లెటర్లు విడుదల చేసి సోమవారం నుంచి సర్టిఫికేట్ల పరిశీలన చేపట్టాలని తొలుత నిర్ణయించారు. కానీ ఆదివారం అర్ధరాత్రి వరకు కాల్ లెటర్లు విడుదల కాలేదు. సోమవారం ఉదయం కాల్ లెటర్లు విడుదల చేసే అవకాశం ఉంది. దీంతో సర్టిఫికేట్ల పరిశీలన మంగళవారం నుంచి చేపట్టనున్నారు. డిఎస్సి అభ్యర్థులకు తప్పని నిరీక్షణ, ధ్రువపత్రాల పరిశీలన వాయిదా అంటూ ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చిన న్యూస్ ఆర్టికల్ చూద్దాం. మెగా డిఎస్సికి సంబంధించిన మెరిట్ జాబితా విడుదలైనప్పటి నుంచి అర్హుల జాబితా ప్రకటిస్తారని అభ్యర్థులు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. సాంకేతిక కారణాలతో అర్హుల జాబితా ప్రకటించలేదు. దీంతో ఈ నెల 25న ప్రారంభించాల్సిన పత్రాల పరిశీలన వాయిదా పడినట్లు సమాచారం. అర్హత జాబితాలో పేర్లున్న అభ్యర్థుల చరవాణులకు నేరుగా పత్రాల పరిశీలన తేదీ, కేంద్రం వివరాలు పంపనున్నారు. మరిన్ని APDSC లేటెస్ట్ అప్డేట్స్ మీరు చూడాలంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో ఇచ్చిన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ పైన క్లిక్ చేసి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి.